అంటే ప్రతిదానికి మా పోలీసు వాళ్ళు అంటే ఒకటి అలవాటు అయిపోయింది. కానీ ఒక పులివెందుల ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యేకి ఎంతమంది ఇస్తారు పోలీస్ ప్రొటెక్షన్? ఇద్దరు మీ జిల్లాలోనయ్యా, మా జిల్లాలో అయితే 1+1. మీ జిల్లాలో కొంత ఏదైనా మూమెంట్ ఉంటుందేమో అని 2+2 ఇస్తారు. ఎక్కడైనా థ్రెట్ ఉందనుకుంటే 2+2 ఇస్తారు, మిగతాదంతా కూడా 1+1. ఆయన ప్రతిపక్ష నాయకుడు కాదు, ఒక పులివెందులకి ఎమ్మెల్యే, 1+1 ఇవ్వాలి. కానీ కేవలం ఎక్స్ సీఎం అన్న ఒకే ఒక కారణంతో Z+ security ఇస్తున్నాం. వెళ్ళేది సెన్సిటివ్ ఏరియా, that కొంచెం కాంప్లికేటెడ్ ఏరియా, ఎక్కడైనా ఎటువంటి దట్టు వాళ్ళు ఏం చేశారంటే వాట్సాప్స్లో అది కొంత ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసుకున్నారు. మీరు ఇంతమంది రండి, అంతమంది రండి, ఇన్ని వెహికల్లో రండి, అన్ని వెహికల్లో రండి, ఎంత ర్యాలీగా వెళ్ళాలి, అంత ర్యాలీగా వెళ్ళాలి అని చెప్పేసి కొంత పోస్టులు పెట్టారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, కొంత మేరకు జనాలు వస్తారని 1100 మందికి పైగా పోలీసుల్ని మేము పెట్టాం. 1100 మంది పోలీసుల్ని ఎస్పెషల్లీ హెలీప్యాడ్లోనే దగ్గర దగ్గర 250 మందికి పైగా పోలీసులను కూడా మేము పెట్టున్నాం. వాళ్ళు ఇంటెన్షనల్గా చేశారు. ఏదో అంటారు కదా, బాగా పడుకుని పోయిన వాడిని లేపొచ్చు, పడుకున్నానని నటించిన వాడిని లేపగలమా మనం? యాజ్ టీజ్ ఇది అదే మనోడిని కావాలి ఇంటెన్షనల్గా వాళ్ళు అక్కడికి రావాలి, ఆ హెలీప్యాడ్ దాని మీద ఏదో గీత పెట్టాలి, దాని మీద బయటికి వెళ్ళాలి, అప్పుడు రోడ్డు మార్గాన్ని పోవాలి. ఇది వాళ్ళ తాలూకా ప్లాన్ ఆఫ్ యాక్షన్. ఇప్పుడు మీరు ఏదైనా జరగరాంది ఏదైనా జరిగితే అన్నారు, జరగరాంది ఏదైనా జరిగితానో ఏదో చిన్న గీత పడినందుకు నేను రోడ్డు మార్గాన్ని వెళ్తానంటే మేము ఓకే చేశాం కదా. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ప్రజలైనా మీరైనా అర్థం చేసుకోవాల్సింది. మరి ఒక విఐపి జగన్మోహన్ రెడ్డి ఆ చాపర్లో వెళ్ళేదానికి టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, ఎక్కడేం జరుగుతుందో తెలీదు, నేను చేతులు ఎత్తేసానని పైలట్ చెప్పాడని మీరు చెప్పారు, దాన్ని మేము యాక్సెప్ట్ చేసి పంపించాం. మరి ఆ హెలికాప్టర్ అలా డిసైడ్ అయిన 10 నిమిషాలకి ఎలాగ టేకాఫ్ అయింది? మరి ఆ ప్రాణభయం ఆ పైలట్కు ఉండదా? ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి ఇందులో ఏం జరుగుతుంది అన్నది. ఇది పొలిటికల్ చేయాలనుకుంటే చాలా ఇష్యూస్ ఉంటాయమ్మా. ఈవెన్ సునీతమ్మ గారు కూడా చాలా అక్కడున్న క్యాడర్ కూడా వాళ్ళు అగ్రెసివ్గా వెళ్దామని అనుకున్నా కూడా ఆవిడ ఒకే ఒక మాట చెప్పి వాళ్ళందరినీ కూడా ఇంట్లో కూర్చోబెట్టారు. నిజంగా అధిష్టానం నిర్ణయం మేరకు, పోలీస్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ మేరకు సునీతమ్మ, అదేవిధంగా అక్కడ ఎస్పీ గారు కూడా ముందు రోజు అప్పీల్ పెట్టారు ఎస్పీ గారు. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మీరు కూడా దీన్ని ఇంకా సెన్సిటైజ్ చేయొద్దు.